జగన్మోహన్ రెడ్డి శారదాపీఠం మేలు చేయడం కోసం స్వరూపానంద స్వామికి 15 ఎకరాల భూమి అతి చౌకగా దారదత్తం చేశారు. మరి మేము ఒకటే అడుగుతున్నాం, అసలు శారదాపీఠం మరి నాడు కొవ్వూరులో గోదావరి స్నానం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి హిందూ అని చెప్పి ప్రకటన చేసిన స్వరూపానంద స్వామి మరి మొన్న వైఎస్ జగన్మోహన్ సోదరి షర్మిల మాట్లాడుతూ ఒక క్రైస్తవుడు అయ్యుండి మణిపూర్లో అంతమందిని చంపేస్తుంటే కనీసం స్పందించలేదు నువ్వు అని చెప్పి ఒక దద్దం అని చెప్పి నీ సోదరు అంది. మరి దీనిపైన తెలుగు శక్తి తీవ్రంగా మేము పరిగణిస్తాం. ఎందుకంటే ఈరోజు శారదాపీఠం స్వరూపానంద స్వామి ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడగట్టుకొని ఆయనకు జగన్మోహన్ రెడ్డి మేలు చేయడం కోసం ఈ భూమిని అతి తక్కువగా 15 ఎకరాల భూమి నజరానాగా శారదాపీఠం కట్టిపెట్టారు. మేము ఒకటే ప్రశ్నిస్తాం, అసలు శారదాపీఠానికి ఉన్న చరిత్ర ఏంటి అడుగుతున్నాం. ఈ దేశంలో కానీ ఎక్కడైనా సరే శారదాపీఠం చరిత్ర ఉందో అడుగుతున్నాం. కేవలం విశాఖపట్నంలో ఎవరో ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు ఆ పీఠానికి వస్తే అది పీఠం అయిపోదు. ఈరోజు మరి శారదాపీఠం స్వరూపానంద స్వామి ఇటీవల చెప్పారు, నా శేష జీవితం హైదరాబాద్ గడుపుతా అని చెప్పిన వ్యక్తి మరి ఈ భూమి అంతా దేనికి అడుగుతున్నారు? కొన్ని కోట్లు విలువ చేసే భూమిని ప్రభుత్వం ఎందుకు ఇచ్చింది అడుగుతున్నాం. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి ఆయన మధ్య ఉన్న ఒప్పందం ఏంటో బయటపడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ అని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తాం. ఈరోజు విశాఖపట్నం పరిపాలన రాజధాని చెప్పి భీమిలిలో ఉన్న భూములన్నీ ఆక్రమించబడి చెప్పారు వైసీపీ నాయకులు. నిజంగా ప్రజల భూములు కూడా బలవంతంగా లాక్కున్నారు. ఈరోజు ప్రభుత్వం మా చేతిలో ఉంది కదా, యంత్రాంగం ఉంది కదా అని చెప్పి జస్ట్ వచ్చినట్టు అడ్డగోలుగా భూములు దోచుకెళ్ళిపోయారు. దీనిపైన తెలుగు శక్తి పోరాటం చేయబోతోంది. ఎందుకంటే ఒక శారదా పీఠానికి ఎటువంటి నైతిక లేని శారదా పీఠానికి ఈ భూమి ఎందుకు ఇచ్చారని చెప్పి ప్రశ్నిస్తాం. మరి నిన్న కాక మొన్న అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేశారు, రాముడు ప్రాణప్రతిష్ఠ. మరి ఎందుకు ఈ పీఠాన్ని పిల్లలు అడుగుతాను? నిజంగా ఈ పీఠానికి ఆ స్థాయిలో గుర్తింపు ఉంటే డెఫినెట్గా ఆహ్వానం వచ్చేది. సో ఈ పీఠం కేవలం వైసీపీ అడ్డాగా మారింది. ఇది వైసీపీ చేసే అక్రమాలు, డబ్బులు, మనీ ట్రాన్సాక్షన్లు అన్నీ ఈ పీఠం ద్వారా చేసుకుంటున్నారు. మరి ఇప్పటికైనా సరే మేము ఒకటే డిమాండ్ చేస్తాం కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు ఇలాంటి పీఠాలతో ప్రజలకి హిందూ మతం పైన అసహ్యం పుట్టించలేక తయారు చేస్తారు ఈ పీఠం. కేవలం క్రిస్టియనిజం ప్రమోట్ చేయడం కోసమే శారదా పీఠం పనిచేస్తుంది తప్ప కాదు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడైతే శారదా పీఠం స్వరూపానంది ఎందుకని కొమ్ము కాస్తా అడుగుతున్నాం. ఏంటి ఉన్న లాభం ఏంటి అడుగుతున్నాం. ఆయన వల్ల నువ్వు ఏం పొందారో దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తాం. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి హిందూత్వం పెట్టుకొని హిందూ ఓట్లు దోచుకున్నారు. ఇలాంటి నయవంచుకొని ఇలాంటి హిందుత్వాన్ని అడ్డంగా పెట్టుకొని హిందుత్వం అంటే గౌరవం లేదు, నమ్మకం లేదు ఆ కుటుంబానికి. అందువల్ల దయచేసి ఈ భూముల్ని వెంటనే వెనక్కి తీసుకొని డిమాండ్ చేస్తాం. లేకపోతే దీనిపైన నేను త్వరలో హైకోర్టులో కేసు మనం చేస్తున్నాను. జై హింద్.